Hello everyone, welcome back to my channel. And ఈరోజు వచ్చేసి మనము కాజు కర్రీ ఎలా చేయాలో చూసేసుకుందాం. అది కూడా రెస్టారెంట్ స్టైల్. సో శ్రావణ మాసం కదా, చాలామంది నాన్ వెజ్ తిన్నారు. అలాంటప్పుడు ఏమైనా యమ్మీగా తినాలనిపిస్తే ఈ కాజు కర్రీ మీరు కూడా ట్రై చేయండి. సో కావాల్సిన పదార్థాలు చూసేసుకుందాము. ఇక్కడ వచ్చేసి అల్లం వెల్లుల్లి తీసుకున్నాను, సన్నగా కట్ చేసేసుకుని, అలాగే బాదం పప్పుని టూ అవర్స్ నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. అలాగే గరం మసాలాలు, Onions, టమాటోస్. సో క్వాంటిటీ ఎంత తీసుకున్నానో అది మెన్షన్ చేస్తున్నాను, చూసుకోండి. సో ఫస్ట్ ఒక కళాయి తీసుకుందాం. అందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత అవి మనం మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకుందాం. అలా హీట్ చేసుకున్న తర్వాత మసాలాలు, అలాగే ఒక రెండు టూ టు త్రీ ఎండుమిర్చి అయితే మనం ఇందులో వేసేసుకుంటాము. ఎండుమిర్చి వేసుకున్న తర్వాత దీన్ని మనము ఇలా మీడియం ఫ్లేమ్లోకి ఫ్రై చేసేసుకుందాము. సో ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వచ్చేసి సన్నగా కట్ చేసుకున్న సన్నగా అండ్ పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసుకుందాము. ఆనియన్స్ ఎలా కట్ చేసుకున్నా పర్వాలేదు, మనం ఇదంతా మిక్సీ పేస్ట్ పడతాం కాబట్టి. సో ఆనియన్స్ వేసేసుకున్న తర్వాత అది కూడా ఆయిల్లోకి బాగా కలిసేటట్టుగా దీన్ని మనం ఇలా కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకైతే మనం ఇప్పుడు అల్లం ఇంకా వెల్లుల్లిపాయల్ని వేసేసుకుందాము. ఇవి కూడా ఇందులోకి వేసేసుకున్న తర్వాత దీన్ని బాగా కలిపేసుకొని ఒక టూ మినిట్స్ దాకా దీన్ని మనము మీడియం ఫ్లేమ్లోకి ఫ్రై అవనిద్దాము. ఆనియన్స్ అనేది మరీ మెత్తగా మగ్గిపోకూడదు అనమాట. లేదంటే ఇలా బ్ర గోల్డెన్ బ్రౌన్ కలర్ అసలు రానియకూడదు. ఏదో థర్టీ పర్సెంట్ దాకా మనం ఆనియన్ అయితే ఇక్కడ ఫ్రై చేసేసుకుందాము. సో ఆనియన్ అనేది లైట్గా గోల్డెన్ కలర్ వస్తుంది అన్నప్పుడు మనం ఇందులోకి టమాటోస్ అనేది వేసేసుకుందాము. ఈ మసాలా అనేది మొత్తం మనము ఒక ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ దాకానే ఫ్రై చేస్తాము, అంటే మగ్గనిస్తాము. మరి ఎక్కువ మగ్గితే టేస్ట్ అనేది బాగోదు కాబట్టి. సో టమాటాలు వేసేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ ఒకసారి నీట్గా ఇలా కలిపేసుకొని మనం మూత పెట్టేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ దాకా దీన్ని వేగనిద్దాము. సో ఇప్పుడు వచ్చేసి మనము నానబెట్టుకున్న కాజూస్ ఏమైతే ఉన్నాయో వాటిని కూడా ఇందులోకి వేసేసుకుందాము. మరి ఎక్కువ కాజూస్ అయితే వేయకండి, లేదంటే అది స్వీట్నెస్ అనేది వచ్చేస్తుంది. ఒక ఫోర్ టు ఫైవ్ కాజూస్ అయితే వేసేసుకోండి ఇందులోకి. కాజూస్ వేసుకున్న తర్వాత దీన్ని బాగా కలిపేసుకొని మనం ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. మూత పెట్టిన తర్వాత ఒక టూ టు త్రీ మినిట్స్ దాకా అయితే దీన్ని మనము మీడియం ఫ్లేమ్లోకి వేగనిద్దాం. ఇలా ప్రాపర్గా వేగిన తర్వాత దీన్ని మనము రూమ్ టెంపరేచర్లోకి వచ్చేటట్టుగా చల్లగా అవనివ్వాలి ఈ మిక్చర్ అంతా. సో ఒకసారి అది చల్లగా అయిన తర్వాతే మనం దీన్ని మిక్సీ పట్టాలి. వేడిగా ఉన్నప్పుడు అస్సలు మిక్సీ పట్టకూడదు. సో దీన్ని ఒక పెద్ద ప్లేట్లో తీసేసి దాన్ని ఫ్యాన్ గాలి కింద పెట్టేసుకుంటే ఒక టూ మినిట్స్లో చల్లగా అయిపోతుంది. ఒకసారిగా చల్లగా అయిన తర్వాత దీన్ని మిక్సీ గన్ని గిన్నెలోకి మనం ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము అండ్ మిక్సీ కొట్టేసుకుందాము. సో మిక్సీ కొట్టిన తర్వాత దీన్ని వెంటనే మనము కర్రీ చేసేసుకోవడమే. సో ఇందులోకి మీరు కావాలంటే ఆలు యాడ్ చేయొచ్చు, పనీర్ యాడ్ చేయొచ్చు, కాజు యాడ్ చేయొచ్చు, ఇంకా వేరే ఏ వెజిటేబుల్స్ కావాలన్నా యాడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి మనం ఫస్ట్ ఒక కళాయి తీసుకుందాం. ఆ కళాయిలో ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ వేసుకున్న తర్వాత అది హీట్ ఎక్కిన తర్వాత అందులోకి మనం సన్నగా కట్ చేసిన ఒక హాఫ్ ఆనియన్, అలాగే ఒక పచ్చిమిర్చి వేసేసుకొని, కావాలంటే మీకు నచ్చితే కరివేపాకు కూడా వేసేసుకోవచ్చు. అలా అది ప్రాపర్గా వేగిన తర్వాత అందులోకి అయితే మనము మన పేస్ట్ ఏదైతే పట్టామో పేస్ట్ని కూడా ఇందులోకి మనం వేసేసుకుందాము. పేస్ట్ అంతా వేసిన తర్వాత దాన్ని ఆయిల్లోకి బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత దాన్ని మనము ఒక టూ మినిట్స్ దాకా మీడియం ఫ్లేమ్లోకి ఫ్రై అవ్వనివ్వాలి. ఆ పచ్చివాసన అంతా పోయేదాకా దీన్ని మనం ఫ్రై చేసేసుకోవాలి. సో ఇలా మసాలా అంతా ఫ్రై అయ్యేటప్పుడే ఇందులోకి కారం, కొంచెం ధనియా పౌడర్ వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇలా మీకు స్పైసీగా కావాలంటే, లేదంటే కారం ఇంకా ధనియా పౌడర్ మీరు స్కిప్ చేయొచ్చు. ఎందుకంటే నేను మసాలాలో ఆల్రెడీ రెండు ఎండుమిర్చి వేసాను కాబట్టి ఆ స్పైస్ మాకు సరిపోతుంది కాబట్టి నేను ఇందులోకి కారం అనేది యాడ్ చేయలేదు. ఒకవేళ మీకు స్పైసీగా కావాలనుకుంటే మాత్రం మీరు ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు, అది టోటల్ ఆప్షనల్. సో ఒకసారి మసాలా అనేది ప్రాపర్గా ఫ్రై అవుతున్నప్పుడు దీన్ని మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ దాకా లో ఫ్లేమ్లోకి మనం ఫ్రై చేసేసుకుందాము. మసాలా అనేది ఒక్కసారి ఫ్రై అయిన తర్వాత ప్రాపర్గా దీంట్లోకి మనం సరిపడా వాటర్ అనేది యాడ్ చేసేసుకుంటాము. మీకు ఎంత థిక్గా గ్రేవీ కావాలో దాన్ని బట్టి మీరైతే వాటర్ వేసుకోండి. నేనైతే ఇక్కడ టూ కప్స్ వాటర్ అయితే వేసాను. వాటర్ వేసిన తర్వాత దీన్ని బాగా కలిపేసుకొని మనం నానబెట్టిన ఏదైతే కాజు ఉందో అందులో అది ఇందులోకి మనం వేసేసుకుందాము. ఒకసారి కాజు వేసిన తర్వాత వాటర్ కన్సిస్టెన్సీని చూడండి. మరి మీకు పల్చగా అనిపిస్తే ఇంకా కాజు యాడ్ చేసుకోండి, లేదు మీకు కొంచెం చిక్కగా అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. సో ఒకసారి వాటర్ యాడ్ చేసిన తర్వాత దీన్ని మనము మీడియం ఫ్లేమ్లో పెట్టి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దాకా ఈ కర్రీని అనేది మనము ఉడకనివ్వాలి. ఒకసారి ప్రాపర్గా ఉడికిన తర్వాత దీన్ని హాట్గా సర్వ్ చేసుకోవడమే. చాలా ఈజీగా, చాలా సింపుల్గా ఉన్న ఈ కాజు కర్రీ మనము ఇంట్లో రెస్టారెంట్ స్టైల్గా చేసుకోవచ్చు. ఇది అచ్చంగా రెస్టారెంట్ నుండి తెచ్చినట్టే టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. సో కాజు ప్లేస్లో పన్నీర్ కూడా వేసుకోవచ్చు. పన్నీర్ని లైట్గా ఆయిల్ వేసి ఫ్రై చేసి కాజు ప్లేస్లో పన్నీర్ వేసేసుకోవచ్చు, లేదంటే కాజు పన్నీర్ కలిపేసి వేసుకోవచ్చు. సో ఇందులోకి బగారా రైస్ చాలా బాగుంటుంది, ప్లెయిన్ రైస్ కూడా బాగుంటుంది, అలాగే రోటీ నాన్స్ కూడా చాలా బాగుంటాయి. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కర్రీ అయితే ఇగోండి ఎంత చక్కగా అయిందో చూసారా. సో గ్రేవీ అనేది ప్రాపర్గా లాస్ట్లోకి ఉడికేసి దగ్గరగా అయిపోతుంది మనం ఎంత వాటర్ వేసినా. సో వాటర్ వేసేటప్పుడు భయపడొద్దు. సో ఇది మేమైతే బగారా రైస్లోకి కానీ నాన్లోకి కానీ చేసుకుంటాం. చాలా యమ్మీగా, చాలా టేస్ట్.